తల్లి డొక్కా సీతమ్మ చనిపోయి ఏ పుణ్యలోకాల్లో ఉంది కానీ ఆకలిని ఎవరన్నా తల్లి డొక్కా సీతమ్మ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అంటే అందరూ బయటకు వచ్చేవారు. ఆవిడొచ్చి ఆకలున్న ప్రతి కడుపుకి కడుపు నింపేది. అదే స్ఫూర్తి, అదే స్ఫూర్తితోటి కష్టంలో ఉన్న మన సగటు మనిషికి నిలబడాలి అన్న తపన తప్ప దాంట్లో పదవులు వస్తాయా అధికారం వస్తా నేనేం ఆశించలే.
ఆంధ్రుల అన్నపూర్ణగా భావించే డొక్కా సీతమ్మ గారి పేరు మీదని పాతగాజువాక జంక్షన్లో ఈవేళ బడే వేణుగోపాల్ గారి ఆర్థిక సహాయంతో గోరపరెడ్డి శ్రేణి గారు అలాగే కనకేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ తరఫున పాతగాజువాక జంక్షన్లో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నప్పుడు అందరూ తాలూకా దాహార్తి తీర్చే అవసరం ఎంతైనా ఉంది. దానికి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలని దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ తరపుని పాతగాజువాకలో ఈ రకమైన కార్యక్రమం నిర్వహించడం చాలా శుభపరిణామం. ఈ సందర్భంగా నిర్వాహకులైనటువంటి శ్రీనివాస్ గారిని అలాగే కనకేశ్వరరావు గారిని ఆర్థిక సహాయం చేసినటువంటి వేణుగోపాల్ గారిని కూడా అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా నిరాటంకంగా మొత్తం జనసేన పార్టీ నిర్విఘ్నంగా కొనసాగిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆ అభిప్రాయపడుతూ అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ మొత్తం అందరూ కూడా వచ్చి ఈ దాహార్తిని తీర్చుకోవడం గురించి ఈ శిబిరం ద్వారా మొత్తం అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా అందరినీ హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గోపిచంద్. ఆంధ్రుల్లో అన్నపూర్ణగా భావించే డొక్కా సీతమ్మ గారు ఈ రాష్ట్రంలోనే చాలా మందికి అన్నదానం చేస్తూ ఎవరైతే ఆకలితో ఉన్నటువంటి వారికి వారి ఇంటి ముందు నుంచి ఎవరు వెళ్ళినా సరే వాళ్ళకి పిలిచి ఆదరాభిమానంగా వారి కడుపు నిండా కూడా అన్నం పెట్టేటువంటి డొక్కా సీతమ్మ గారిని ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఈ దేశానికి పరిచయం చేసింది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఆమె తాలూకా స్ఫూర్తిని తీసుకొని ఇవాళ జనసేన పార్టీ గాజువాక నియోజకవర్గంలో మరి పాత గాజువాక కూడల్లో మరి గౌరవనీయులైనటువంటి పెద్దలు శ్రీ బడే వేణుగోపాల్ గారి తాలూకా ఆర్థిక సహాయంతో మరి సోదరులు గోరపాటి శ్రీనివాస్ గారు కానీ తనపాల కనకేశ్వరరావు గారు అలాగే వారి మిత్ర బృందం ఒక మజ్జిగ కార్యక్రమం పెట్టి ఎవరైతే ఆ దాహంతో ఉన్నారో వాళ్ళ తాలూకా దాహం తీర్చాలనే ఆలోచనలో ఒక మంచి మంచి కార్యక్రమానికి వారు తలపెట్టినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇవాళ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటే రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం కూడా మరిన్ని పథకాలు ఆమె పేరు మీద కూడా ప్రవేశపెట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీగా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఆమె తాలూకా సర్వీసుని గుర్తించి ఆమెకి గౌ- గౌరవం దక్కాలని చెప్పి పద్మశ్రీ అవార్డును కూడా ఇచ్చి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆమె గౌరవించడం కూడా జరిగింది. సరే, ఏదైతే మరి ఇవాళ కార్యక్రమం తలపెట్టడం, ఈ కార్యక్రమంలో మరి ప్రజలందరూ కూడా పాల్గొనాలని, ఇలాంటి కార్యక్రమాలు గాజువాక నియోజకవర్గంలో ఈ డొక్కా సీతమ్మ గారి పేరు మీద మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు కూడా జన సైనికులు ముందుంటారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, దీనికి ఆర్థికంగా నిలబడినటువంటి బై వేణుగోపాల్ గారికి మరోసారి ప్రత్యేకంగా మన అందరి తరపున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులు మరి ముత్తుళ్ళు గోపీచంద్ గారు కానీ, మరి వీరబాబు గారు, కళావతి గారు, రామరత్నం గారు, అల్లు రామారావు గారు, చిన్న గారు, అలాగే అట్ట అప్పారావు గారు, అలాగే ఆదిలక్ష్మి గారు, సుకుమార్ గారు, ఇంకా భాస్కర్ గారు, ముఖ్యంగా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంటూ మరిన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి జన సైనికులుగా మన అందరూ కూడా ముందుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జనసేన అధ్యక్షులు మన ప్రియతమ నాయకుడు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో శ్రీ డొక్కా సీతమ్మ గారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో బడే వేణుగోపాలరావు గారి ఆర్థిక సహాయంతో ఈవేళ గో గొరుపుశెట్టి శ్రీనివాస్, పలపల కనకేశ్వరరావు గారు అండ్ టీమ్ ఈ వేళ గాజువాక నడిబొడ్డున జన సైనికులు, నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇలా వేసవి తాపానికి ఊరటగా మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించడం అన్నది శుభ పరిణామం అండి.
వేణుగోపాల్ గారు, కలపాల కనకేశ్వర.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్న నాయకులు గాని, సేవకులు గాని, సైనికులు గాని ప్రతి ఒక్కరు కూడా ప్రజల తాలూకు కష్ట నష్టాలను, సాధక బాధను అర్థం చేసుకోవడమే కాదు, ఈ దాహార్తిని తీర్చడం కోసం ఈ వేళ ఈ నడిబొడ్డుని ఇంత మంచి కార్యక్రమం చేపట్టడం నిజంగా శుభ పరిణామం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇలా ఎండాకాలంలో ఇలా సేవ సేవ చేయడం చాలా ఆనందదాయకము. ఆనాడు ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు ఎంతో మంది ఆకలిని అన్నాతిని ఆ తీర్చిన విధంగా ఆమె అన్నపూర్ణమ్మ గారి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిని తీసుకొని మన వాళ్ళు కూడా ఇలా చేపట్టడం చాలా ఆనందదాయకం. ఇంత మంచి కార్యక్రమం చేయడం నిజంగా శుభపరిణామం. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆనాటి ఆంధ్రుల అన్నపూర్ణమ్మ శ్రీమతి డొక్కా సీతమ్మ గారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ సీతమ్మ గారు లాంటి ఎంతో మంది ఇంకా ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరింత మంది మరింత మందికి సేవ చేస్తారని కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
నమస్కారం. ఈవేళ పాతగాజువాక జంక్షన్ లో శ్రీ డొక్కా సీతమ్మ గారి చారిటబుల్ అనే ఒక బ్యానర్ పెట్టుకుని జనసేన పార్టీ తరపున శ్రీ గొరిపేట శ్రీను అయితేనేమి, అలాగే మన కనకార కనకేశ్వరరావు గారు అయితేనేమి, అలాగే చిన్నారావు, భాస్కర్ రావు అందరూ కలిసి పార్టీ తరపున ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా మంచి శుభపరిమాణం.
రండి వీరబాబు, నా వెనకాల నుంచి నువ్వు సరిపోతాయి బాబు, నా వెనకాల నుంచో.
ఈ విధంగా ఎండల తీవ్ర దృష్ట్యా జనాలకి దహార్ చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. జనసేన పార్టీగా డొక్కా సీతమ్మ గారిని ఆమె యొక్క స్ఫూర్తిని మనం నేపథ్యంగా తీసుకుని ఇదివరకు చాలా కార్యక్రమాలు చేశాము.
గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మది గోదావరి.
మొన్న మన వాకి మన జనసేన పార్టీ వారి దినోత్సవం కూడా మన ఆయన ఆవిడ పేరు మీద ఒక ద్వారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆవిడ స్ఫూర్తితో మరిన్ని కార్యక్రమం చేపడతామని, సో దీనికి ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయం చేసిన శ్రీ బడే వేణుగోపాల్ గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆయన ఇదివరకు కూడా చాలా సహాయం చేశారు పార్టీ తరఫున. ఆయన మరిన్ని కార్యక్రమం చేపట్టాలని, అందుకు పార్టీ తరఫున అందరం కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.
జై జనసేన. అందరికీ నమస్కారం. ఈ రోజు మన గాజువాక నియోజకవర్గంలో జనసైనికుల ఆధ్వర్యంలో మన డొక్కా సీతమ్మ వారి సేవా ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి మన కనకేశ్వర్ గారు అలాగే శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ రోజు మనకి ఇక్కడ గాజువాకలో ఎండ తాపానికి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్న సమయంలో మంచిగా మజ్జిగని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆర్థిక సహాయం ఈ రోజు దాత అందించిన వారు బాడే వేణుగోపాల్ గారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుంటూ, ఆయన స్ఫూర్తినిచ్చినటువంటి డొక్కా సీతమ్మ గారిని కూడా ఆదర్శంగా తీసుకుంటూ, ఎంతో మందికి ఆకలిని తీర్చినటువంటి అన్నపూర్ణ దేవి డొక్కా సీతమ్మ గారిని ఈ పేరుతోటి ఈ రోజు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా చాలా ఆదర్శనీయం. ప్రతి ఒక్కరు కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఏదైతే దిశ నిర్దేశాలు ఉన్నాయో, ఆయన సిద్ధాంతాలు ఉన్నాయో అనుగుణంగా పనిచేసే వారే జన సైనికులు. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ట్రస్ట్ వారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నాయకులకి, ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. జై జనసేన.
జై జనసేన. అరవై ఏడవ వార్డు జనసేన నాయకులు గురుపుశెట్టి శ్రీని గారు, అలాగే తరపాల కనకేశ్వరరావు గారు ఈ రోజు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో సేవా ట్రస్ట్ ద్వారా ఈ రోజు ఈ గాజువాక నడిబొడ్డున చలివేంద్రం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలిసి ఇప్పుడు ఎంత మండుటెండలు ఎలా పెరుగుతా ఉన్నాయో. సో ప్రజలు చాలా మంది ఎండలు పెరిగే కొద్దీ కూడా చాలా మంది ఆ వృద్ధులు కానీ పిల్లలు కానీ చాలా మంది బస్ స్టాప్స్ లో చాలా మంది ఆ అసౌకర్యం గురై కింద పడిపోవడం జరుగుతా ఉంది. నిజంగా ఇంత సేవా దృక్పథంతో ఈ రోజు వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళు సొంత నిధులతో వీళ్ళందరూ కూడా అలాగే వేణుగోపాల్ వేణుగోపాల్ గారి సపోర్ట్ తో వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ రోజు గాజువాక నడిబొడ్డులో ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నందుకు జనసేన పార్టీ జీవీఎంసీ ఎనభై ఐదవ వార్డు జనసేన నాయకులు, జన సైనికులు, వీరమహిళల తరఫున వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో గాజువాక నియోజకవర్గంలో ఉన్న పద్దెనిమిది వార్డుల్లో ఉన్న వార్డు అధ్యక్షులు కానీ, జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్ఫూర్తిని ఇలాగే కొనసాగి ముందుకి బలంగా తీసుకెళ్తారని చెప్పి మరొక్కసారి గాజువాక నియోజకవర్గంలో ఉన్న జనసేన టీం ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి వేడుకుంటున్నాం. ఇంత చక్కటి కార్యక్రమం చేసినటువంటి వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నుల.
తుడవని పయనానికి విలువుందా? రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న.